ఇక తగ్గేదేలే అంటున్నాడు ఆ మాజీ ఎమ్మెల్యే. ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇక నుంచే ఒక లెక్క అంటున్నారాయన. అసెంబ్లీ ఎన్నికల తర్వాత నియోజకవర్గంలో తొలిసారిగా వచ్చిన ఆ నేత ఇక తన ప్రజలకు అందుబాటులో ఉంటానంటున్నారు. నాకు ఓ రోజు వస్తుంది, అప్పుడు నేనేంటో చూపిస్తా అంటున్నారు ఆ మాజీ ఎమ్మెల్యే. ఇంతకీ ఎవరైనా నియోజకవర్గంతో అసలు ఎందుకు వచ్చింది గ్యాప్?
అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, మంత్రమేసినట్లు మాయమైపోయారు. మళ్లీ చాలా గ్యాప్ తర్వాత నియోజకవర్గంలో ప్రత్యక్షమయ్యారు నిజామాబాద్ జిల్లా బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్. ఏడాదిన్నర తర్వాత తల్లి మృతితో సొంత నియోజకవర్గానికి వచ్చారు. ఇన్నాళ్లు నియోజకవర్గ బీఆర్ఎస్ బాధ్యతలను ఆయన సతీమణి చూసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికలు ముగియగానే షకీల్ దుబాయ్ వెళ్లిపోయారు. రెండుసార్లు బోధన్ ఎమ్మెల్యేగా గెలిచిన షకీల్ పార్టీని సమర్థంగా నడిపించారు. ఈ ఏడాదిన్నర కాలంగా షకీల్ నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో ఆయనపై అనేక రూమర్స్ వచ్చాయి. కొడుకు ర్యాష్ డ్రైవింగ్ కేసులో షకీల్పై కూడా కేసు నమోదైందని, మరోవైపు రైస్ పక్కదారి పట్టించడంపైన కేసులు నమోదయ్యాయని మాజీ ఎమ్మెల్యేపై ఆరోపణలొచ్చాయి. తల్లి మృతితో బోధన్కు వచ్చారు మాజీ ఎమ్మెల్యే షకీల్. ఇప్పుడు ఆయన నియోజకవర్గంలోనే ఉంటున్నారు. కార్యకర్తల్లో మళ్లీ జోష్ నింపుతున్నారు. వరంగల్లో జరిగే పార్టీ సిల్వర్ జూబ్లీ సభకు గులాబీ శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు షకీల్. వరంగల్ సభ కోసం బోధన్లో నిర్వహించిన కార్యకర్తల మీటింగ్లో ఆయన ఉద్వేగంగా మాట్లాడారు. తనపై కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని, లేనిపోని కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను తప్పు చేస్తే తిరిగొచ్చేవాడిని కాదు కదా అంటున్నారు ఆయన. బియ్యం కేసులో తనపై, అధికారి చంద్రశేఖర్పై కావాలనే కేసులు పెట్టించారని షకీల్ ఆరోపిస్తున్నారు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తనపై కక్ష కట్టారని చెప్పుకొస్తున్నారు షకీల్. ఎన్నికలు కాగానే దుబాయ్ వెళ్లిపోయిన షకీల్పై కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం కేసులకు భయపడకుండా బోధన్ నియోజకవర్గంలోని కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు మాజీ ఎమ్మెల్యే. వరంగల్ సభకు పెద్ద సంఖ్యలో కార్యకర్తలను తరలించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, అనారోగ్యం కారణంగా దుబాయ్లోనే ఉండాల్సి వచ్చిందని షకీల్ క్యాడర్కి చెబుతున్నారు. బోధన్ని అభివృద్ధి పదంలో నడిపింది తానేనని, సుదర్శన్ రెడ్డి మీద తాను రెండుసార్లు స్వల్ప తేడాతోనే ఓడినా ఆయనపై రెండుసార్లు భారీ మెజారిటీతోనే గెలిచానని అంటున్నారట ఆయన. ఇక నుంచి ప్రజల్లోనే ఉంటూ తానేంటో చూపిస్తా అంటున్నారట షకీల్.
షకీల్ వెన్ను తట్టి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉండాలని ఆదేశించారట బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అందుకే నాకు టైం వస్తుందనే మాట షకీల్ నోట వస్తోందంటున్నారు. షకీల్ రీఎంట్రీతో బోధన్లో అధికార విపక్ష నేతల మధ్య పొలిటికల్ వార్ ఇక హాట్ హాట్గా ఉండబోతుందంటున్నారు విశ్లేషకులు.